Hi friends, welcome back to my channel Tasty Twist. నేను ఈరోజు సోయా చంక్స్తో ఈజీగా సోయా రైస్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఈ క్వాంటిటీ ఇద్దరికి సరిపోతుంది. సో మీరు దా మీకు ఎంత కావాలో దాన్ని బట్టి మీరు రైస్ తీసుకోండి. ఈ రైస్ని త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్లో సోక్ చేసుకోవాలి హాఫ్ అన్ అవర్ వరకు. వాటితో పాటు సోయా చంక్స్ తీసుకొని టూ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకొని వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. వాటర్లో సోక్ అయ్యాక మనం వాటర్లో నుంచి ఇవి పిండి వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా వీడియోలో, అలా పిండేసుకోవాలి మొత్తం వాటర్లో నుంచి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన స్పైసెస్ చూద్దాం. నేనైతే ఇక్కడ రెండు నుంచి మూడు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు స్టార్ అనాస్, అలాగే రెండు జాపత్రి, రెండు మరాఠీ మొగ్గ, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక యాలుక్కాయ తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా బారుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఆల్సో త్రీ ఫోర్ టమాటోస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముక్కలు కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మనకి తినడానికి వీలుగా ఉంటుంది. మరీ పెద్ద ముక్కలు అయితే మనం తినలేం కదా. సో టమాటా వేస్ట్ అవ్వకుండా తినాలంటే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం వేడయ్యాక అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా చూపించిన బిర్యానీ దినుసులు వేసుకోండి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అవి ఎర్రగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు ఉల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత గంట తీసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. గంట తీసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా త్వరగా మగ్గాలి అనుకుంటే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడు టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసాక మళ్ళీ గంటతో మొత్తం కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి టమాటా ముక్కలు. ఒకసారి గంట తీసుకొని మొత్తం మళ్ళీ కలపాలి.
టమాటాలు మగ్గిపోయాక నేను ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న సోయా చంక్స్ని వాటర్ తీసేసి ఇందులోకి యాడ్ చేసుకొని గంట తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇవి కలిపేసుకున్నాక మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి గ్యాస్. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం ఈ విధంగా మగ్గిపోయి ఉంటుంది. ఒకసారి కలుపుకోండి అడుగంటకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి two glasses of water add చేసుకోవాలి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నా కాబట్టి రెండు గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అందుట్లోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మూత పెట్టుకొని ఐదు నిమిషాల వరకు బాగా మరిగించుకుంటే ఈ విధంగా మరుగుతాయి కదా. ఈ విధంగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్నాక గంట తీసుకొని మొత్తం కలుపుకోవాలి. నేను ఇక్కడ సింపుల్గా రైతా రెడీ చేసుకున్నాను కాంబినేషన్ కోసం. ఒక కప్పు పెరుగులో ఆనియన్స్ కట్ చేసుకొని అండ్ అందులోనే కొత్తిమీర, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే రైస్ అంతా ఇలాగా మరుగుతుంది వాటర్లో. ఇప్పుడు ఇందులోనే మనం మూత పెట్టేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ కొంచెం ఇంకిపోతాయి కదా, అప్పుడు మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా రైస్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఎంతో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం సోయా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.